ఇప్పుడు దసరా పండుగ వచ్చింది, మరి ఇప్పుడు బతుకమ్మ చీరలు అని గతంలో ఇచ్చిర్రు, ఇచ్చిర్రా?
రెండు రెండు వస్తున్నాయి, రెండు రెండు అట ఇచ్చుడు లేదు.
రాలే
ఆ ఒక్కటే లేదు కంటే ఇక రెండు కాడికి వచ్చినా.
ఒకటే లేదా? ఒరేమో అసలు కేసీఆర్ ఉన్నప్పుడు ఆ చీరలు మసిగుడ్డలు ఇచ్చిర్రు అంటుండు.
ఇదివరకు నెల నెల కింద పంచేది, కేసీఆర్ ఉన్నప్పుడు నెల కిందనే పంచేది. ఇప్పుడు ఇంకా రెండు రోజులు అయితే పండగ.
అడిగినావా అసలు? ఇంట్లో అడిగినావా? చూసినావా? వచ్చిందా?
చూసిన రోజు మేము గ్రామ పంచాయతీ నేనే ఎవరిని దత్తుకుని ఎవరిని అడగాలి? కొత్తలేవు, బడ్జెట్ లేదు.
పట్టు చీరలు ఇస్తున్నట్టు కదండి.
పట్టు చీరలు మొగలకు దోతి అంగి
దోతంగి కూడా ఇచ్చిండా?
ఇచ్చిర్రు వాళ్ళకు పట్టు చీరలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, దోతి అంగి మొగోళ్ళకు, పట్టు చీరలు లేడోళ్ళు.
ఆడవాళ్ళకి ఇచ్చిండు. మరి మంచి దసరా పండగకి కొత్త బట్టలు కొనుక్కోవాల్సిన పని లేదు కదా.
ఇది కొత్త బట్టే
రేవంత్ రెడ్డి ఇచ్చిందండి ఇది బాగుంది.
కోట అవే రేవంత్ రెడ్డి ఇచ్చాడు. కిందికి లాగులు ఉండే కానీ ఇప్పుడు ఎందుకని చేస్తారు అలా.
కాదే, ఇప్పుడు మన కేసీఆర్ ఇచ్చిన చీరలు అసలు దేనికి పనికి రాకుండే, నేను వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తున్నా, పట్టు చీరలు ఇస్తున్నా, పదిహేను వందలు అంటావు చీరలు.
అదే అసలే లేవు, దాచి పెడతారు బీరువల్ల, మళ్ళీ వచ్చే దసరా కట్టుకుంటామని.
వచ్చే దసరాకా మోయలేకపోతురా?
ఇప్పుడు అవి కేసీఆర్ ఇచ్చినవి ఉన్నాయి కదా, అవి జినగలే, అవి చింపుకోవాలి మళ్ళీ వీటిని మళ్ళీ వచ్చే దసరాకు.
ఎన్ని ఇచ్చిండు?
రెండు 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 డ్రెస్సు
మనిషికి రెండు ఇచ్చిండా? మొగోళ్ళకు కూడా బట్టలు ఇప్పించిండు. ఏం చెప్తావు మరి, ఎట్టుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఎట్లా మంచిగానే ఉన్నా అని చెప్తాను కదా.
బ్రహ్మాండంగా ఉందా?
నమ్మక ద్రోహం.
ఆ.